This is Doctor Nikhila, consultant gynecologist from Sai Swaroopa Hospital, located at B N Reddy Nagar. ఇవాళ మనము ప్యాప్స్మియర్ స్క్రీనింగ్ గురించి ఆ, తెలుసుకుందాము. ఆ ప్యాప్స్మియర్ టెస్ట్ అంటే ఏంటి, ఎవరికి చేయాలి, దేనికోసం చేయాలి, ఏ ఏ పర్టికులర్ ఏజ్లో చేయాలి, ఎంత ఫ్రీక్వెంట్గా చేసుకోవాలి అనేది చ- ఆ, మాట్లాడుకుందాము. ప్యాప్స్మియర్ టెస్ట్ అనేది ఒక స గర్భసంచి మూతి ద్వారా నుంచి మనం కలెక్ట్ చేసే సెల్స్ సెల్స్ అనేవి కలెక్ట్ చేసి మైక్రోస్కోప్ కింద ఎగ్జామిన్ చేయడానికి చేసే టెస్ట్. ఆ పాప్స్మియర్ టెస్ట్ అనేది దేనికోసం చేస్తాము అంటే, సర్వైకల్ క్యాన్సర్ అనేది రూల్ అవుట్ చేయడానికి కోసం చేసే స్క్రీనింగ్ టెస్ట్ అది. యూజువలీ మీకు తెలిసినంత వరకు cervical cancer is most prevalent. అందరి ఉమెన్లో ఎక్కువగా వచ్చే క్యాన్సర్ ఏదైనా ఉంది అంటే అది సర్వైకల్ క్యాన్సర్. సర్వైకల్ క్యాన్సర్ అనేది హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ అనే దానివల్ల వస్తుంది. హెచ్పివి వైరస్ అనేది యూజువల్లీ సెక్షువల్గా యాక్టివ్ ఉన్న వాళ్ళకి సెక్షువల్ ట్రాన్స్మిటెడ్గా ఇన్ఫెక్షన్స్ అనేవి ట్రాన్స్మిట్ అవ్వడం వల్ల అది యాక్టివేట్ అవుతుంది. And so Pap smear test అనేది చాలా సింపుల్ ప్రొసీజర్, పెద్ద ఖర్చుతో కూడుకున్న ప్రొసీజర్ కూడా కాదు. సో ఆ ప్రొసీజర్ అనేది ట్వంటీ వన్ ఇయర్స్ దాటిన తర్వాత వాళ్ళకి అండ్ సెక్షువల్గా యాక్టివ్ ఉన్న ఆడపిల్లలు ఎవరైనా కూడా చేయించుకోవాల్సిన టెస్ట్. ఈ టెస్ట్ వల్ల మనకు ఉపయోగం ఏంటంటే, క్యాన్సర్ హెచ్పివి వైరస్ అనేది యాక్టివేట్ అయిన తర్వాత, పాజిటివ్ వచ్చిన తర్వాత అది క్యాన్సర్ లాగా మారడానికి పదిహేను నుంచి ఇరవై సంవత్సరాలు పడుతుంది. ఇమీడియట్గా బ్యాక్టీరియా రాగానే మనకి క్యాన్సర్ లాగా అది మారదు. అది అలా డెవలప్ అవ్వడానికి minimum fifteen to twenty years పడుతుంది. సో ఈ స్క్రీనింగ్ ప్రొసీజర్ అనేది ఏంటంటే, మనం ముందే క్యాన్సర్ లక్షణాలు ఏమైనా ఉన్నాయో డిటెక్ట్ చేసుకొని దాన్ని ఎర్లీగా క్యూర్ చేసుకోవడం వల్ల మనకి లైఫ్ థ్రెటనింగ్ ఇష్యూస్ కానీ ఏవి కూడా రావు. రేడియేషన్ వరకు కూడా వెళ్లకుండా ఉండడానికి మనం చేసుకునే స్క్రీనింగ్ ప్రొసీజర్. సో ఇది ఎంత ఫ్రీక్వెంట్గా చేసుకోవాలి స్క్రీనింగ్ అనేది కూడా క్వశ్చన్ ఉంటుంది. సో ప్రతి ఆడపిల్ల ఎవరైతే సెక్షువల్గా యాక్టివ్గా ఉంటారో ఎవ్రీ త్రీ ఇయర్స్కి ఒకసారి ప్యాప్స్మియర్ స్క్రీనింగ్ టెస్ట్ అనేది చేసుకోవాలి. కొంతమందికి ఎప్పుడైతే మనం ప్యాప్స్మియర్ టెస్ట్ చేస్తామో, ఇన్ఫెక్షన్ ఏదైనా డిటెక్ట్ అయినప్పుడు విత్ ఇన్ వన్ ఇయర్ మళ్ళీ వాళ్ళకి రిపీట్ చేస్తాం. సర్వైకల్ క్యాన్సర్ స్క్రీనింగ్లో ప్యాప్స్మియర్ టెస్ట్ కాకుండా వేరే టెస్ట్ హెచ్పివి డిఎన్ఏ టెస్ట్ అనేది ఉంటుంది. ఎవరైతే రెగ్యులర్గా ఫ్రీక్వెంట్గా ప్యాప్స్మియర్ టెస్ట్ మేము చేయించుకోలేము అని అన్న వాళ్ళకి H P V D N A test screening test అనేది ఉంటుంది. అది ప్రతి ఫైవ్ ఇయర్స్కి ఒకసారి స్క్రీనింగ్ టెస్ట్ చేసుకోవాలి. And coming to early screening వల్ల మనకి ఏంటంటే, ఎవరైతే ప్రెగ్నెన్సీ ఫ్యామిలీ కంప్లీట్ అయిపోయిన వాళ్ళకి, తర్వాత కంప్లీట్ అయిన వాళ్ళకి thirty thirty five fifty years వరకు వాళ్ళకి స్క్రీనింగ్ అనేది రొటీన్గా చేసుకోవాలని చెప్తాం until the uterus is there. లేదు అన్న వాళ్ళకి మనము ఎవరైతే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తున్నారో, ప్రెగ్నెన్సీ ఆలోచన ఉంది, ఫ్యామిలీ ఇంకా కంప్లీట్ అవ్వని వాళ్ళకి ప్యాప్స్మియర్ అనేది ఏదైనా క్యాన్సర్ డిటెక్ట్ అయినా డిటెక్ట్ అయిన తర్వాత కూడా మనము ఫ్యామిలీ కంప్లీట్ అవ్వని వాళ్ళకి మనం ఫస్ట్ మనం వెళ్ళే ప్రొసీజర్ అపార్ట్ ఫ్రమ్ రేడియేషన్ డైరెక్ట్గా కాకుండా సర్విక్స్ క్యాన్సర్ సెల్స్ అనేవి కంప్లీట్గా సప్రెస్ చేయడానికి కొనైజేషన్ మెథడ్ అని, క్రయోథెరపీ మెథడ్స్ అనేవి కూడా వేరే ఉంటాయి. ఆ ప్రకారం వెళ్ళినప్పుడు కూడా వాళ్ళని యూట్రస్ ప్రిజర్వ్ చేయడం కానీ, వాళ్ళ ప్రెగ్నెన్సీలో ఇష్యూస్ ఫర్దర్గా ప్రాబ్లమ్స్ రాకుండా మనం ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైతే ఫ్యామిలీ కంప్లీట్ అయిన వాళ్ళకి గ్రేడింగ్స్ అనేది, అంటే ఇప్పుడు ప్యాప్ స్మియర్ స్క్రీనింగ్ అనేది థర్డ్ స్టేజ్ ఆఫ్ గ్రేడింగ్ అనేది ఉంటుంది. థర్డ్ స్టేజ్లో ఉన్నారంటే next they are at high risk of developing into survey. అలాంటి వాళ్ళకి గర్భసంచి అనేది తీసేయడం అడ్వైజబుల్గా చేస్తాము. స అంతకన్నా అడ్వాన్స్డ్ గర్భసంచి తీసిన తర్వాత బయాప్సీ టెస్ట్ అవి పంపించినాక దాని గ్రేడింగ్స్, స్టేజింగ్స్ బట్టి వాళ్ళకి రేడియోథెరపీ అవసరమా లేదా అనేది కూడా డిసైడ్ చేసుకుంటాం. So early detection of cervical cancer is having early cure and early recovery for the patient even. So life and lifestyle modifications, routine screening టెస్ట్లు అనేవి డాక్టర్ అడ్వైజబుల్ ప్రకారంగా మీరు ఫాలోఅప్ అయ్యి రొటీన్గా చేయించుకోవడం వల్ల సర్వైకల్ క్యాన్సర్ రేట్ని కూడా మనం తగ్గించుకోగలుగుతాం. Thank you so much.